పూజలు వ్రతాలు చేస్తున్న సుమంగళులు కొన్ని నియమాలని అనుసరించి వ్రతాలు పూజలు ఆచరించాలి. ఈ వీడియోని మీరే అందరికీ షేర్ చేయండి. కొంతమంది ఆడవారు కనీసమైనటువంటి నియమాలను కూడా అనుసరించకుండా చేస్తున్నారు. అందరికీ వీడియోని షేర్ చేసే బాధ్యత కూడా మీదే. ముందుగా కాళ్ళ నుంచి మొదలు పెడితే కాళ్ళకి పసుపు రాసుకుని పూజలో కూర్చోవాలి. ఒకవేళ పసుపు పడదు, వేళ్లకో గోర్లకో కొద్దిగా పసుపును రాసుకోండి. పట్టీలు ధరించాలి. పట్టీలు లేవు, చిన్న తాడు కట్టుకోండి ఆ ఒక్క పూజ వరకునైనా సరే. అలాగే మంచి వస్త్రాన్ని ధరించండి. సాత్వికమైన వస్త్రమై ఉండాలి. ఆ వస్త్రాన్ని ధరించండి. చేతులకి మట్టి గాజులైనా సరే గాజులు వేసుకునే పూజ చేయండి. కంఠంలో కనీసమైన ఆభరణాలని ధరించండి. బంగారం లేదు అనుకుంటే బయట మనకు దొరికేటువంటి ఏదో ఒక అలంకార వస్తువుని ధరించవచ్చు మెడలో. చెవులకి దుద్దులు ఉండాలి ఖచ్చితంగా. తలని విరబోసుకోకుండా, జుట్టు విరబోసుకుని ఏ పూజ చేయకూడదు. కాబట్టి జుట్టు ముడి వేసుకుని పూజ చేయండి. అలాగే పువ్వుల